బేటా, నువ్వు అంటున్నావు నాకు కోపం ఉంది అంటున్నావు, నువ్వు అంటున్నావు నాకు కోపం ఉంది అంటున్నావు. అవునురా బే, నా లత్తమ్మనే కోపం ఉందిరా. ఇప్పుడు ఏంది? My dear yes పాప, నువ్వు ఆపోతే ఆ పోడి, ఆ పోడి ఆపోతే ఆ పోడి, ఆ పోడి ఆపోతే ఆ పోడి, ఆ పోడి ఆపోతే ఆ పోడి. జో పేదో ఒక రోజు ఒక మంచి పోడిని పెళ్లి చేసుకొని చూపిస్తానే బొమ్మ నడు.
సరే బ్రో, నువ్వు స్పెట్స్ పెట్టుకుంటావు కదా, ఈ స్పెట్స్ ఏడ నొక్కినావని, ఏడ ఎత్తకపోయినావని కొంతమంది అంటారు, ఏడ ఎత్తకపోయినావని కొంతమంది అంటారు.
కొనలే. నేను కొనలే, మా దోస్తాడు ఇచ్చిండు. అద్దాలు లేవు దీనికి. Style fashion.
ఒకసారి చూపిస్తావా? అద్దాలు లేవు, సైడ్ పాయింట్ మొత్తము కచ్చర కచ్చర ఉంది. ఇక్కడ కూడా మొత్తం గలీజ్ ఉంది. అంటే ఏ చెత్త కుండలో పడితే ఏరుకొచ్చినావు? అంటే ఏ చెత్త కుండలో పడితే ఏరుకొచ్చినావు? కాదు బ్రో, ఇప్పుడు కమ్మలు చూసావు? ఏంది బ్రో కమ్మలు పెట్టినావు?
భయ్యా.
ఇక్కడ కూడా పెట్టినావు కమ్మలు.
భయ్యా.
అయ్యో,
ఫ్యాషన్ బాయ్.
ఎప్పుడు మారిపోయినావు అమ్మాయిగా? ఎప్పుడు మారిపోయినావు అమ్మాయిగా? హాయ్, నమస్తే, welcome to SA creation YouTube channel. This is anchor Anil. So ఆ బ్రోని ఇంటర్వ్యూకి తీసుకుని వచ్చినాము. ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు ఒక్క డైలాగ్ అన్నతోనే చెప్పిద్దాము. అన్న, ఒక్క డైలాగ్ అన్న.
ఏం డైలాగ్?
డైలాగ్, పొడి డైలాగ్ చెప్పు.
హలో my dear yes పాప, నువ్వు ఆపోతే ఆ పొడి, ఆ పొడి ఆపోతే ఆ పొడి, ఆ పొడి ఆపోతే ఆ పొడి. చెప్పు, ఏదో ఒక రోజు ఒక మంచి పొడిని పెళ్లి చేసుకొని చూపిస్తానే బొమ్మ అన్నాడు. నీ అమ్మకు ఆగు.
రేయ్, సిటీలో ఉన్న గూండాలు, రౌడీలు మొత్తం స్క్రాప్ ఇక్కడే ఉందేంట్రా?
అరే, అది కెమెరా బ్రో, కొట్టగలవు, కష్టపడి కొనుక్కున్నా. అయితే అన్న, నీ గురించి రెండు ముక్కల, ఏం చేస్తావు, ఏం చేస్తున్నావు, ఏం చేయబోతున్నావు, ఎక్కడుంటావు, ఏం స్టడీ చేసినావు, రెండు ముక్కలు చెప్పేసి.
అంటే నేను ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నావు, ఏం చేయబోతున్నావు, ఏం చేస్తుంటావు, రెండు ముక్కలు చెప్పు.
మనం ఏం అంటే నేను ఏం చేయ బ్రో, ఏమో నేను ఖాళీ ఉంటా. నాకు జాబ్ చేయరమ్మంటే కూడా ఇచ్చాం, కానీ ఇట్లా ఇట్లా స్టైలింగ్లో ఉంటాం. అందుకే మనకు వాళ్ళు జాబ్ పెట్టేయాడు. సో నేను ఏదో ట్రై చేస్తున్నా, కొత్త ఇన్స్టాగ్రామ్లోకి వచ్చిన వీడియోలు చేస్తున్నా, ఫేమస్ అయినా ఇంకా కొంచెం ఫేమస్ అవుతా, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తా. కానీ మీరు నన్ను ఎంత హేట్ చేస్తారో నేను కూడా మిమ్మల్ని అంత హేట్ చేస్తా, బరాబర్ హేట్ చేస్తా. మీరు ఎవర్రా నన్ను హేట్ చేయనీకే?
కాదు, నేనేం అడిగినా నువ్వేం చెప్తున్నావు? నేనేం అడిగినా నువ్వేం చెప్తున్నావు? నేనేం అడిగినా తెలుసా?
ఓకే.
నీ పేరు, ఊరు, ఏం చేస్తుంటావు, ఎక్కడ, ఏంది అది చెప్పినా. నువ్వు ఏదో సొల్లు కొట్టు కూడా పోతావు.
సరే. అంటే నువ్వు అన్నావు కదా నేను ఏం చేస్తున్నా అని, ఇక దాని గురించి నేను అట్లా చెప్పిన.
చెప్పు. చెప్పు, నీ గురించి సెల్ఫ్ ఇంట్రడక్షన్ చేసుకో.
ఓకే.
చేసుకో.
అయ్యో, ఏం లేదు బాయ్, నా పేరు యో Psycho Sonu.
Psycho Sona? Psycho Sona?
Psycho Sonu friends అందరు సైకో సోను అని పిలుస్తాడు.
నిజంగానే సైకోవే.
ఫ్రెండ్స్ అందరు సైకో సోను అని పిలుస్తాడు. మా ఇంట్లో వాళ్ళు ఓకే, అందరు ఓకే, నేను బి ఓకే.
ఏమైంది?
అంతే ఇక మనం ఏం చేయం బాయ్, ఖాళీ మనం తిరుగుతూనే ఉంటాం.
అందుకే ఇట్లా తయారైనా? అందుకే ఇట్లా తయారైనా?
అందుకే ఇట్లా తయారైనా అంటే ఇక ఉవ్వాడు ఉవ్వాడు ఇట్లా పడితే అట్లా ఉంటాడు. నువ్వేం నేర్పియాలి అంతే కదా, నువ్వేమో నేర్పించినావా నాకు ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని?
అంతే. ఎవరు నేర్పేపో, నీలాగా తయారైతే రోడ్డు మీద కొడతారు, రోడ్డు మీద కొడతారు,
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తారు?
నాలాగా తయారైతే
రోడ్డు మీద కొడతారు. ఎందుకు తెలుసా? పిచ్చోడు వచ్చిండ్రా అని కొడతారు. అట్లా ఉంటుంది. అందుకని ఇలా
సరే అలా కొట్టాలి బాయ్. అంత నువ్వు అట్లా అనుకుంటావు అంతే, నువ్వు అట్లా అనుకుంటావు. ఆదాకా లాడు, ఆదాకా వస్తే మనం కొట్టి దెంగుతాం.
కొట్టి వాడేస్తావా?
కొట్టి పడేస్తా. కొడ్డా నా మీ చెయ్యేస్తానే ఊకోను.
సరే, సపోజ్ నీకు ఓ ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, నీ మీద చేయేసారు, అప్పుడు నువ్వేం చేస్తావు?
ఇద్దప్పులు ఒక చెయ్యేస్తే వా చేయకముందే నేను కొట్టేస్తా.
ఎట్లా ఏం కొట్టేసుకుంటావు?
ఆల్రెడీ తెలుసు మన గురించి. ఇద్దప్పులు ఒకనికి చెయ్యొచ్చు అంత హక్కు కూడా లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏమైనా తప్పు చేస్తేనే వానికి ఒక హక్కు ఉంది.
లేదు. నీకు ఫేమస్ తుల్లిగా డైలాగ్ ఉంది. ఆ తుల్లిగా డైలాగ్ స్పెల్లింగ్ చెప్పు.
తుల్లియా డైలాగ్ స్పెల్లింగా? HULLIGA, HULLIGA.
అల్లిగా, తుల్లిగాకి అల్లిగా.
తుల్లిగా.
గాయస్, తుల్లిగా స్పెల్లింగ్ రాదు.
తుల్లిగా స్పెల్లింగ్ రాదు లాక పూకంట పూకంట బాయ్.
లేదు,
HULLIGA తుల్లియా లాని రాకపోని కరెక్టా రాంగ్ అది?
హెచ్ వస్తుందా దాని ముందర?
HULLI GA తుల్లియా.
ఉల్లిగా TILLU వస్తుంది తుల్లిగా.
THILLU. అది మీ భాషలో మీరు అనుకోండి, నాకు నత్తుండని నాకు ఏమైనా ఉండని.
సరే సరే బ్రో, నీకు ఇన్స్టాగ్రామ్లో చాలామంది నత్తి అంటారు, నత్తి ఉంది అంటారు.
నత్తి అంటుండు. ఉంది, నిజంగానే ఉంది నత్తి.
నిజంగానే నత్తి ఉందా నువ్వు, లేకపోతే యాక్టింగ్ మింగుతున్నావా? ఏం చేస్తున్నావు నీకు?
అరే నిజంగానే ఉంది బాయ్ నత్తి. ఇంకేం చేయాలి? నువ్వే మాట్లాడుతున్నావా, నువ్వే చూస్తున్నావా లైవ్లా?
ఏమో నాటకాలు చేస్తున్నట్టున్నావు, ఏమో నాటకాలు చేస్తున్నట్టున్నావు.
మళ్ళీ ఇప్పుడు నేను ఏం చెప్పాలి?
సరే బ్రో,
నాటకాలు చేస్తే నాకేమవుతాం రా బే, మీ ముంగట నాటకాలు చేస్తే నాకేమొస్తుంది?
సరే బ్రో, మీ అభిమానుల కోసం, నీ తుల్లిగా ఫ్యాన్స్ కోసం ఒక పాట పాడు.
ఒక పాట పాడరా?
మంచి పాట పాడు. ఏ పాట పాడతావు?
ఎందాకే ఎందాకే ఈ పయనం ఎందాకే, దూరం తెలియని దూరంలో పయనం ఎందాకే, మరువనివి నీపై ప్రేమ ఎన్నటికీ, ఆగది నీ కోసం కాటే కంటకని, వెళ్ళవే దూరంగా నువ్వే వెళ్ళవే ఓ, నీలా కాదే నా కన్నీళ్ళే రాను రాను అంటూ నా తోడై ఉంటానంటుందే నన్నే వదలనంటూ వెళ్ళవే దూరంగా నువ్వే వెళ్ళవే ఓ. ఫైనలీ దూరం అయిపోయినావా బేబీ?
కాదు, నాకు ఒక డౌట్. నువ్వు ఆడే పాటల పైపులు దూడలు ఎందుకు వచ్చినాయి?
ఆ?
నువ్వు ఆడే పాటల పైపులు దూడలు ఎందుకు వచ్చినాయి?
వస్తాయ్యా, వాళ్ళ పాటలు వాళ్ళు వాడతారు. నువ్వే అన్నావు నా పాట వాడమ్మా, నీకు వచ్చిన పాట వాడమ్మా, నేను వాడినా.
సరే.
ఆ.
అన్న, మా ఓన్ది ఒక బర్త్డే ఉందన్న, విష్ చేయవా?
ఏంటిది?
మా ఓన్ది బర్త్డే ఉంది, విష్ చెయ్.
బర్త్డేనా?
వాని పేరు వచ్చి Johnny Singh.
Johnny?
Johnny Singh birthday ఉంది ఈరోజు.
జానీ సింగ్.
విష్ చెయ్.
జానీ సింగ్ అంటే వాళ్ళు ఆడు పోన్సారు కదా.
వాందే బర్త్డే, విష్ చెయ్.
ఆ, ఆ.
ఎట్లా విష్ చేస్తావు? విష్ చెయ్.
అరే బేటా, నువ్వు ఆ పొడిని ఈ పొడిని మింగినోడా బే. మా ఓడు బయట దేశాలు అందరు పొడిలని ఇండియన్ పొడిలని ఆయననే తెలుసు కదా. Happy birthday to you Johnny Singh.
ఆ, మామ.
ఖాళీ 59 అంటారు.
69 అంట. సరే బ్రో, నువ్వు పాయింట్కి వద్దాం. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వీడియో చేస్తున్నావు.
ఆ, ఆ.
ఏదంటే నువ్వేదంటే దశావతారం సినిమాలాగా 10 క్యారెక్టర్లు మారుతావు.
ఏంటిది?
దశావతారం సినిమా లాగా 10 క్యారెక్టర్లు మారుతావు.
ఆ, ఆ, మారుస్తా.
ఒకసారి హెయిర్ స్టైల్ మారుస్తావు, ఒకసారి గడ్డం పెడతావు, ఒకసారి మీసాలు తీసేస్తావు, ఒకసారి ఏమో అడుకుని తీరు తయారవుతావు, ఒకసారి ఏమో బిచ్చగాని తీరు తయారవుతావు, ఒకసారి ఏమో రోడ్ల మీద దొల్లెతో తీరు తయారవుతావు.
ఆ, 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 ఆ.
ఎట్లా పడితే అట్లా తయారవుతావు. ఒక్కలా ఉండడం నీకు చేత కాదా?
ఆ, తాతగారు అంటే నా ముట్ట. అయ్యో చెప్తున్నా కదా, ఎవ్వరు ఇష్టం వాళ్ళది బాయ్.
అక్కడ చూసాను.
స్టైల్ ఈ స్టైల్ అంతే, ఎవ్వరు ఇష్టం వాళ్ళదే. నువ్వు కూడా నువ్వు బి పిక్లున్నావు, నువ్వు బి ఎట్లనో ఉన్నావు.
సరే,
నీ టీ షర్ట్ నీ పాయింట్, అది నీ స్టైల్, అది నువ్వు ఏ షర్ట్ నీ ఏ స్టైల్, ఇది నా ఏ స్టైల్, నా ఇష్టం. నేను 10 రకాలు మారుస్తా, 20 రకాలు మారుస్తా, కావాలంటే 30 రకాలు మారుస్తా. చిన్న ఉన్నప్పటి నుంచి నువ్వు ఎట్లా పుట్టినావు, నువ్వు అట్లనే ఉన్నావా?
లేదు లేదు,
భయ్యా, మళ్ళీ మారినావా? మళ్ళా ఏంది బాయ్?
మారినా కొంచెం పెద్దగా అయినా అంతే.
ఆ,
సరే బ్రో, నువ్వు స్పెట్స్ పెట్టుకుంటావు కదా, ఈ స్పెట్స్ ఏడ నొక్కినావు అంది, ఏడ ఏడ ఎత్తకపోయినావు అని కొంతమంది అంటారు.
ఆ, ఆ. కొనలే.
దానికని
నేను కొనలే, మా దోస్తాడు ఇచ్చిండు. అద్దాలు లేవు దీనికి, స్టైల్ ఫ్యాషన్.
ఒకసారి చూపిస్తావా నీ ఫాలోవర్ సబ్స్క్రైబర్స్?
చూపిస్తా.
చూడండి గాయస్, ఇది ఓ
గాయ్.
అద్దాలు లేవు, సైడ్ పాయింట్ మొత్తము కచ్చర కచ్చర ఉంది, ఇక్కడ కూడా మొత్తం గలీజ్ ఉంది.
ఆ, ఆ, ఆ,
అంటే ఏ చెత్త కుండలో పడితే ఎక్కడికొచ్చినావు అంటారు కొంతమంది.
ఆ. అరే మా ఇచ్చామా, ఇది స్టైల్, ఇది స్టైలే ఇది.
స్టైలే
దానికంటే మళ్ళా మీకు కూడా తెలుసు, మీరు బి చేస్తాడు.
అంటావు. మీరు వేస్తారా? సరే, నువ్వు ప్రతి వీడియోలో ప్రతి వీడియో డైలాగ్ చెప్తున్నావు, నేను యాక్సెప్ట్ చేస్తా. డైలాగ్ చెప్పేటప్పుడు ప్రతి కాలు లేస్తుంది ఎందుకు? ఇట్లా ఎందుకు లేస్తుంది?
లేస్తుంది.
ఎందుకు కాలు
లేస్తుంది? అది యాటిట్యూడ్, అది స్టైల్, అది న్యూ ట్రెండింగ్, అది ట్రెండింగ్ అది. మళ్ళీ కొత్త ఊకొక అట్లనే చేయాలా, ఇట్లా ఇట్లనే చేయాలా, ఇంకొక ట్రెండింగ్, ఇంకొక ట్రెండింగ్, ఇంకొక ట్రెండింగ్ బి వస్తుంది అంటున్నా మీరు ఎంటర్టైన్మెంట్ చేస్తే.
ట్రైనింగ్? కొంతమంది ఏమంటారు అంటే నీకు పిర్సి గిట్లా ఉందా అంటాడు.
పిచ్చ గేట్ ఉందా? దామాలు వచ్చి చూడండి, పిచ్చు వచ్చేటోళ్ళకి వస్తాయి. అర్థమైందా? మాకు రావు, మేము తంతే అప్పుడు మీకు వస్తాయి బక్కా.
రే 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 ఏ ఇచ్చేస్తాడు బిడ్డ పక్కా అన్న. నీ హెయిర్ స్టైల్కి
నా ఏ స్టైల్కి?
ఇన్స్పిరేషన్ ఎవరు చెప్పు?
నా ఏ స్టైల్కి ఇంప్రెషన్ నాకు ఎవ్వరు లేడు బాయ్, నాకు నేనే బాయ్.
నీకు నేనే.
నాకు నేనే.
ఆ గడ్డిలో నుంచి ఎన్ని పోతాయి ఎయిర్పోయిన్లో?
అర్థం కాలే.
ఈ గడ్డి పెంచడానికి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇది పెంచానికే గడ్డియా ఇది? అయ్యో ఇదేంది బాయ్? బాయ్
నాది
భయ్యా, మళ్ళీ ఇది గడ్డియా బాయ్? ఇది ఇంటికెళ్ళి బాయ్, ఇది చూడొకసారి. అయ్యో మళ్ళా
ఏ అది కాదు, ఇప్పుడు నువ్వు ఇది పెంచినావు, నీలాగా కాదు, నీలాగా నేను పెంచితే నన్ను బిచ్చపుగా తిరిగి వస్తారు, ఎట్లా అడుక్కున్న తిరిగి ఉంటా నేను.
మళ్ళా ఏ ఇంటికెళ్ళి పెంచడానికి ఎంత టైం అయిందని అని అడుగు బాయ్.
నువ్వు పెంచితే సేమ్ అలానే ఉన్నావు, దానికి ఏం చెప్తావు?
నన్ను కొంచెం మంది అయ్యో నొక్కారు అన్నవాట్లా, అర్థమైందా? అంత గుద్దల్లంబి లేదు ఎవరికి అనే అంత ఏదో ఇంటర్వ్యూ కదా, నువ్వు క్వశ్చన్ అడుగుతున్నావు కదా అని చెప్పి నేను నీకు చెప్తున్నా అంతే.
కొడుతున్నావు నువ్వు. సరే, ఈ హెయిర్ స్టైల్కి ఎంత పెడతావు బ్రో రోజుకి?
నాకు తెలియదు నువ్వు ఇట్లా అడుగుతావని.
ఏమేమి పెడతావు, ఎట్లా పెడతావు, ఎలా మెయింటైన్ చేసేస్తావు?
అయ్యా మెయింటైన్ చేస్తామయ్యా. బ్లాక్ కలర్ ఫస్ట్ మొత్తం ఎంటికలు పెంచుకుంటాం, పెంచుకున్నాక కలర్ వేపించుకుంటాం, కలర్ వేపించుకున్నాక తినాలి, ఎక్కువ ఎక్కువ తినాలి. తిన్నదంతా బాత్రూమ్ పోతుందేమో అని ఎంటికలు వెలుగుతాయి. ఇప్పుడు ఒక చెట్టుకి నీళ్ళు ఎట్లా వస్తాడు, చెట్టుకి ఎన్ని నీళ్ళు వచ్చినా నీళ్ళు పోతాయి కిందికి.
అవునవును.
అంతే, ఇది ఇవి అంతే.
అయితే సరే బ్రో, ఈ పాయింట్లు చినిగిపోయినాయి కదా,
అవును.
ఏడా కుక్క కరిచిందా?
కుక్క ఎందుకు అడుస్తాడు బాయ్? ఈయన పిచ్చోడు అన్నాడు. అయ్యో ఇది న్యూ ట్రెండింగ్, ఇది మీరు బి చేస్తున్నారు. టౌన్ నుంచి టౌన్ నుంచి అంతా ఫ్యాషన్ అంటాడు, మనం వేసేదే ఫ్యాషన్.
బ్యాండ్లు టాటూ చూపి, టాటూ చూపి. చెప్పులు ఏ మూరలో దొప్పుకుపోయినావు బ్రో?
చెప్పులు
చెప్పులు ఏ మూరలో దొప్పుకుపోయినావు చూపి కెమెరాకి. అవా చెప్పులు చూడు.
తిరుగుతాయి, లోలామి తిరుగుతాయి, తెల్ల తెల్ల చెప్పులు వేసుకొని బురద అంటుకోకుండా ఏమంటుకుంటారు బాయ్?
సరే, నీకు ఈ సన్మానం చేసినా కదా, ఎట్లా ఫీల్ అవుతున్నావు?
అవును బాయ్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా బాయ్.
ఎట్లా ఫీల్ అవుతున్నావు చెప్పు.
బర్త్డేలో సన్మానం చేస్తాడు, ఇంకా ఎక్కడైనా ఈవెంట్లలో సన్మానం చేస్తారు, కానీ అన్న మనకి ఇంటర్వ్యూలో సన్మానం చేసిండు. చాలా thank you అన్న.
ఓ పర్లేదు పర్లేదు, ఓకే ఓకే బాయ్.
ఓకే.
నాకు ఒకటి అడుగుతా చెప్పు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎవరు చూసినా తుల్లిగా తుల్లిగా లంజో ఇట్లా అంటున్నావు, ఎవరైనా నిన్ను కొట్టలేరా? ఎందుకు ఇట్లా మమ్మల్ని తిడుతున్నావు అని నీ ఫాలోవర్స్ మెసేజ్ చేయడము తిట్టడం చేసిరా?
ఎందుకు కొడతారు బాయ్? నన్ను ఎంకరేజ్ చేస్తుందే మా దోస్తులు చేయమని, అర్థమవుతుందా? తుల్లియా తుల్లియా అంటే నేను మిమ్మల్ని అంటలే, మేబీ నన్ను అనుకోండి, నాకు అనే అంత గుద్దాలం లేదు, చెప్తున్నా కదా.
లేదనా?
నేను ఈ డైలాగ్సే ఓన్లీ రీల్సే, మీకు బి తెలుసు.
కాదు బ్రో, ఇప్పుడు కమ్మలు చూసావు ఎట్లా ఏంది బ్రో కమ్మలు ఎట్లా పెట్టినావు?
భయ్యా.
ఇక్కడ కూడా పెట్టినావు కమ్మలు.
భయ్యా ఫ్యాషన్ బాయ్.
అయ్యో, ఎప్పుడు మారిపోయినావు అమ్మాయిగా?
బాయ్
అమ్మాయిగా ఎప్పుడు మారిపోయినావు?
అరే ఇది అమ్మాయిలే కాదు బాయ్, ఇది కొడైనా వాళ్ళ శైలి, ఇది కొడైనా వాళ్ళు ఉంటాడు, వాళ్ళ శైలి ఇది.
కొడనా?
మనకు వాళ్ళంటే ఇష్టం, నాట్రో నాటిరో అంటే ఇష్టం మనకి.
సరే బ్రో, ఇట్లా నువ్వు మోడల్ అనుకుంటున్నావు కదా, ఆ మోడల్ స్పెల్లింగ్ చెప్పరాదు.
అర్థం కాలే.
ఇప్పుడు నువ్వు మోడల్ కదా, ఆ మోడల్ స్పెల్లింగ్ చెప్పు
అయ్యా ఇంత గలీజా?
చెప్పు చెప్పు.
MODL model.
Model
MODL model.
Model model మోడలా మోడలా
Model MODL model.
Model.
అయ్యో సరే రాబే, నన్ను నచ్చుంది రాబే, మీరు ఏమని అనుకోండి, ముడ్డలు అనుకోండి, ఏమని అనుకోండి రాబే, మోడల్ అంటున్నా నేనైతే, MODL model.
మోడల్ అంటున్నా, Model. సరేనా? ఇప్పుడు నువ్వు ఇలా తయారైనప్పుడు బయటికి వెళ్తావు కదా, బయటికి వెళ్ళిపోయినప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా పెద్దవాళ్ళు చూసి దడుచుకున్నారా?
చిన్నపిల్లలు పెద్దవాళ్ళు వచ్చి
దడుచుకుర్రా ఏమన్నా?
పలకరిస్తారు ఇంటికాన్నే.
పలకరైతే కాదు, చూసి భయపడ్డారా?
భయపడ్డారా అంటే భయపడతాడు, కొంచెం మంది ఏమో పారిపోతాడు. ఎందుకంటే మనం అంటే మనం అట్లా ఉంటామన్నమాట.
ఎందుకంటే నువ్వు బ్రో ఈ కళ్ళద్దాలు ఎంత కొన్నావు బ్రో?
నాకు అట్లా ఉండడం ఇష్టం. కొనలే బాయ్, చెప్పినా కొనలే అని మా తమ్ముడు గారు ఇచ్చేనాడు.
మీ తమ్మునికి ఎక్కడ దొరికింది?
లీల్ చేయమని అవి చేయమని వాళ్ళు మనోళ్ళు మనోలే, మనోళ్ళు మనకు జానిస్తాడు, కావాలంటే అయిపోయి పానం ఇస్తాడు, అట్లుంటాడు. మన వాళ్ళు మా తమ్ముళ్ళు నా దోస్తులు.
కాదు మీ బ్రో, మీకు ఏబిసిడీలు వచ్చా?
వస్తాయి చెప్తా.
చెప్తా. ఏ నుంచి కొన్ని ఒక 10 లీటర్ల వరకు చెప్పు. అక్కడ చూసి చెప్పు, అక్కడక్కడ చూసి చెప్పు.
ఏ నుంచి 10. ఓకే ఓకే, ఏ నుంచి 10 లెటర్స్ అంటే చెప్పమంటుండు, ట్రై చేస్తా, మొత్తం బి చెప్తే చెప్తా.
చెప్పు.
A B C D E F G H I J K L M N O P U R S T W X Y Z. ఏదో ఒకటో రెండో పోయినాయి.
Okay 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 okay.
పోనీ.
అన్న టేబుల్స్ వచ్చా మీకు?
ఏంది బాయ్?
టేబుల్స్ వచ్చా?
టేబుల్స్ వస్తాయి.
చెప్పు బ్రో. నేను ఒక టేబుల్ అడుగుతా, ఆ టేబుల్ చెప్పు. ఏం టేబుల్ అంటే ఒకటో ఎక్కం చెప్పు.
ఏంది?
ఒకటో ఎక్కం. One table, One table.
one టేబులా? అయ్యా ఏంది చిన్న పిల్లోడు అనుకుంటాడు. సరే చెప్తా. 1 1 జా 1, 1 2 జా 2, 1 3 జా 3, 1 4 జా 4, 1 5 జా 5, 1 6 జా 6, 1 7 జా 7, 1 8 జా 8.
Okay, ఆగా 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 ఆగా. వన్ టేబుల్ చిన్న, వన్ టేబుల్ చిన్న పిల్లానికి వస్తుంది. సరే, 98 టేబుల్ చెప్పు.
అస్సే అమ్మ, అయ్యో ఇది ఇంకేం చెప్పాలి, మొడ్డ 98 టేబుల్ అంట ఇది. సరే నా మొడ్డాలా అంట అని.
నైన్.
అయ్యో సరే బాయ్, చెప్పా బాయ్.
సరే బ్రో, 15వ టేబుల్ చెప్పు. 15 టేబుల్.
15?
15 ఈజీ కదా నీకు? 15 చెప్పు.
సరే 15 1 జా 15, 15 2 జా 30, 15 3 జా 45, 15 4 జా 65, 15 5 జా 75, 15 6 జా 85, 15 7 జా 95, 15 10 జా
ఎందుకు? ఇంకా ఇంకా చెప్పు.
150. పోనీ 150.
సరే బ్రో, టేబుల్స్ కాడికి వచ్చి పక్కకు వచ్చేసి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఏ వీడియో చూసుకున్నా నీది వెరైటీగా ఉంటుంది. ప్రతి దాంట్లో నువ్వు వెరైటీగా మాట్లాడతావు, వెరైటీ, చాలా వెరైటీ మాట్లాడతావు, మూడు బట్టి వస్తుంది.
చాలా వెరైటీ ఉంటుంది అది, మన మూడ్ పట్టే వస్తుంది అది.
సరే, ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఈ వీడియోలో నీకు చెయ్యమని చెప్పింది ఎవరు?
సరే. ఏంటిది?
ఈ వీడియోలో నీకు చెయ్యాలనే ఆలోచన ఎట్లా వచ్చింది? తుల్లిగా డైలాగులు చెప్పుకుంటా, ఆ పొడి ఈ పొడి డైలాగ్ చెప్పుకుంటా, ఇప్పుడు 24 అవర్స్ బేవర్సేనా నువ్వు?
ఈయన చూడు 24 అవర్స్ బేవత్తేనా అంటుండు. అయ్యో నువ్వు చూస్తలేవు దిందయ్య అంటే ఏందో, నా దిందయ్య అంటే ఏందో నువ్వు చూస్తున్నావా? మళ్ళీ నీకేమన్నా తెలుసా?
నీ జిందగీ. సరే
మళ్ళీ నా ఇంట్లోకే లేనా బాధ నీకేముంది చెప్పు. నేను బేవస్తా అంటే ఇక నీకేం చెప్పాలి చెప్పు.
సరే సరే, నీ జిందగీ,
అంతే నీకు ఇట్లా కనిపిస్తే, నీకు ఇట్లా కనిపిస్తే నేను బేవాసా, నీకు ఇట్లా నేను కనిపిస్తే బేవాసా
సరే నీ జిందగీ గురించి చెప్పు. నువ్వు రెండు మాటలు చెప్పు.
ఏంటి?
నీ జిందగీ ఉందన్నావు కదా, నీ జిందగీ ఎట్లాంటిదో చెప్పు. రెండు మాటలు చెప్పు.
ఈ దిందయ్య అంట. సరే చెప్తా. 10th వరకు చదివిన, 10th తర్వాత పాలిటెక్నిక్ చేసిన, కంప్యూటర్ సైన్స్ చేసిన, తర్వాత ఐసిఐసిటీలో సాఫ్ట్వేర్ జాబ్ చేసిన, గోల్డెన్ స్టార్ ఐసిఐసిటీలో. తర్వాత మా ఇంట్లో రిహాబిలిటేషన్ సెంటర్లో వేసిండు. తర్వాత ఓల్డ్ సిటీకి వచ్చినాం. చిన్నప్పుడు మేము పుట్టి పెరిగిన ఏరియా ఓల్డ్ సిటీ. అంతకుముందు బీరంగూడ, పటాన్చెరు, లింగంపల్లి, ఐసిఐసిటీ, కొండాపూర్. ఇది మా డాడీ వాళ్ళ ఓల్డ్ సిటీ. అయ్యా ఓల్డ్ సిటీలో మోడల్.
మోడలా? ఆవు బ్రో, నాకు డౌట్. నువ్వు మోడల్ అంటున్నావు కదా, మోడల్ అని చెప్పింది ఎవరు?
మోడల్
మోడల్ అని చెప్పింది ఎవరు?
మోడల్ అంటే చెప్పింది ఎవరా? మోడల్ అంటే చెప్పింది ఎవరంటే మా ఇంటికాడ ఉంటాడు మా డానీ అని. డానీ మా ఫ్రెండ్, రాజనాబాయ్ డానీ నా బెస్ట్ ఫ్రెండ్, చింటూ రైడర్. ఇక వీళ్ళిద్దరు చెప్తుండే, అరే ఈడ మోడల్ అవి మొత్తం మోడల్ లేక ఉండాలి, మనం ఏందో చూపెట్టాలి అని చెప్పి వాళ్ళు, నేను వాళ్ళకి ఇట్లా స్టైల్స్ ఇట్లా వాళ్ళ ముంగట వేస్తుంటే వాళ్ళే ఇట్లా వీడియోలు ఇట్లా తీస్తుండే. ఇప్పుడు మనం ఫేమస్ అయినాం.
ఏంది బ్రో లేడీస్ వేసుకున్నట్టు ఇట్లా వేసుకున్నావు?
ఏంది బాయ్?
లేడీస్ వేసుకున్నట్టు ఇట్లా వేసుకున్నావు?
ఇవి లేడీ తెచ్చుకుంటారంట. ఈయన ఈయన మొత్తం చదువు బిడ్డ అనుకుంటా, చదువులోనే ఉన్నాడు. మేము చదివినాం, దునియా బి చదివినాం. ఇదేందో బి మీరు బి చూడండి, ఇది ఫ్యాషన్. అయ్యో మీరు బి చూస్తారు కదా, మీరు బి వేస్తారు కదా.
ప్యాచన్.
Hello my brother,
passion. ఆ ప్యాషన్.
ఓకేనా?
ప్యాషన్. సరే, ప్యాషన్ ఓకే.
బాయ్.
ఆ చెప్పులు ఎంత కొన్నావు?
బాయ్ ఏమైంది బాయ్ చెప్పులకి? ఏమైంది బాయ్? చెప్పులు లేకపోతే ఇంకా ఏంటి ఇవి? ఇవన్నీ చెప్పులు లేకపోతే ఇవేంటి బాయ్?
మోడల్ మోడల్ ఉన్నాయి బ్రో, నచ్చినాయి. ఏడ కొనుక్కున్నావు అని అడుగుతున్నా నేను. సరే బ్రో, నువ్వు టోటల్గా నువ్వు ఒక మోడల్.
మా ఇంటికాడ ఉన్నా బాయ్, 200 రూపాయలు ఇవి, లాదా బజార్ టెంపుల్ కాడ.
200 రూపాయలా? అయ్యయ్యో, మంచిగా ఉన్నాయి చెప్పులు, సూపర్. ఈ వాచ్ ఏడ కొన్నావు బ్రో?
ఓకే. ఇది వాచ్ మా అన్న గిఫ్ట్ ఇచ్చింది, మా సంజయ్ అన్న ఇచ్చింది.
గిఫ్ట్ ఇచ్చిన. నీకు బాగా బలగం ఉన్నట్టుంది బ్రో, ఫ్రెండ్స్ దోస్తులు.
మా సంజయ్ అన్న ఇచ్చింది. ఏంది?
దోస్తులు ఫ్రెండ్స్ బాగా బలగం ఉన్నట్టు ఉన్నారు కదా.
అంతే బాయ్, మా అన్న అంటే నా ప్రాణం.
ఉమ్, ఉమ్,
మా సంజయ్ అన్న ఉన్నా లేకున్నా ఎప్పుడో నా లత్తంలోనే ఉంటాడు.
ఉమ్.
ఆయననే మా సంజయ్ అన్న, రాజన్న బాయ్.
సరే బ్రో, ఇప్పుడు నీకు ఇన్స్టాగ్రామ్లో వీడియోలు ఇట్లా చేస్తున్నావు, ఏది ఇంకా ఏడికన్నా ఫేమస్ అయ్యి ఎక్కడన్నా వెళ్ళాలనుకుంటున్నావా, లేకపోతే టైంపాస్ కోసం వీడియోలు చేస్తున్నావా, లేకపోతే జనాలను ప్రాణాలు తిన్నాక వీడియోలు చేస్తున్నావా, ఏం చెప్పు.
అయ్యో ఫేమస్ అయ్యి కూడా ఎక్కడికి వెళ్ళాలని లేదు.
ఉమ్,
ఒకవేళ ఎక్కడికైనా వెళ్ళాలని ఉంటే బరాబర్ పోతా, కానీ నేను మాత్రం ఎప్పటికీ మా దోస్తులతోని కలిసే ఉంటా.
ఉమ్,
తెలుసుగా మా దోస్తులు అందరూ అలియాబాద్, రాజన్నబాయ్, ఉప్పుగూడ, ఫలగుమ, రాదర్వాజా, గౌడీపుర,
ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ.
వీళ్ళందరూ మా దోస్తులు. వీళ్ళని వదిలేసి అయితే నేనుండా.
సరే సరే సరే, ఓకే ఓకే.
మా ఇంట్లో వాళ్ళు మాతోటే ఉన్నారు చాలు. అయ్యో ఫ్యూచర్ ఇంకా చాలా ఉంది. అప్పుడు మనం జాబ్ చేసే టైం ఉంటే బి జాబ్ చేస్తాం, పెళ్ళి బి చేసుకుంటాం, లైఫ్ మొత్తం ఏం చేస్తాం అంటున్నా. లైఫ్ అట్లుంటాం మన లైఫ్.
సరే బ్రో, ఒక ర్యాప్ నీ స్టైల్లో ఒక మంచి జనాలకు ర్యాప్ ఒకటి అంది నీ అందుకో.
ర్యాప్ నా కోసం సరే.
నీ సెల్ఫ్ మోటివేషన్ కోసం నీ లైఫ్లో ఒక ర్యాప్ ఈడు, రేపు కాదు ర్యాప్.
ఓ పిల్ల నా పిల్ల, నేను లోడి మీద వెళ్తుంటే నన్ను చీచి అంటున్నావా? లోడి మీద నేను వెళ్తుంటే నన్ను చీచి అంటున్నావా? ఓ పిల్ల ఒక్కసారి నీ పెంచునోయ్ అడుగు, నీ పెంతే చెప్తారే పిల్ల నేను మోడల్ అని, నేను మోడల్ అని నీ పెంతే చెప్తారే పిల్ల. నువ్వెందుకే నన్ను చూసి కుళ్ళుకుంటున్నావు? ఆపే తల్లి, కుళ్ళుకోకే, వద్దే బొమ్మ, నువ్వు చూపెట్టకే నాకు యాటిట్యూడ్ తెలుసు కదా. నేను కానీ యాటిట్యూడ్ చూపిస్తే నువ్వే నన్ను అంటావే చీచి. పోవే బొమ్మ, వద్దే నువ్వు, నీలాంటి బొమ్మలు వస్తనే ఉంటారే, నీలాంటి బొమ్మలు వస్తనే ఉంటారే. నడువు.
సరే బ్రో, నీ లైఫ్లో లవ్ స్టోరీ ఉందా? బొమ్మ ఒక చాలా వీడియోలా నువ్వేమన్నావు అంటే పిల్ల గురించే వీడియోలు చేస్తున్నావు. ఏమైంది? ఎవరన్నా లవ్ చేసినావా? ఆమె ఏం చేసింది అది చెప్పు. నీ
ఏమైంది అంటే ఏం కాలేదు. నేను నా పిల్ల కోసం ఏం కొడతలే, ఎవరి కోసం ఏం కొడతలే. కాకపోతే నా ఫ్రెండ్స్ అందరివి ఈ సొసైటీ మొత్తంలా మొత్తం ఒక అమ్మాయి 90% బ్రేకప్ చేస్తుంది బాయ్స్కి.
ఏంది ఏంది
90% అమ్మాయిలే బ్రేకప్ చేస్తుంది బాయ్స్కి. అందుకే జరా బ్రేకప్ మీద కొన్ని డైలాగ్ కొట్టాలని నాకు ఎందుకో ఆలోచన వచ్చింది, అందుకే కొడుతున్నాం బ్రేకప్ మీద డైలాగ్.
అందుకే బ్రో సొసైటీ ఒకసారి అన్నవా?
బాయ్ సొసైటీ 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 సొసైటీ.
సొసైటీ అని ఒకసారి అన్నవా? ఏంది తొటైతి? ఓకే, తోటైత్రి
నా పేరు సోను. ఎస్ ఎస్ అంటే పలకనికే లాదు. స్పెల్లింగ్ చెప్పమంటే చెప్తా, HOCIATY society.
లాదు. సరే బ్రో, నీ మోడల్ నీది, నువ్వు మోడల్గా తయారవుతున్నావు, అది నీ ఇష్టం కదా. మోడల్ తయారవుతున్నావు, అది నీ ఇష్టం, అది నీ ప్యాషన్, అది నువ్వు ఎట్లానే ఉండు, ఎలాంటి ఎలా కొట్టా అది నీ ఇష్టం.
నా ఇష్టం. నేను పక్క నుండి పట్టించుకోను అంటుండు కదా, ఒకడు పిచ్చపోడు అనుకుంటాడు, ఒకడు అది అనుకుంటాడు అని డబ్బీ పట్టించుకోను.
కొంతమంది పట్టించుకోకు.
నా సమానం పక్కనోడు ఎవ్వలైనా నన్ను చూసి కుళ్ళుకునేటోళ్ళు.
సరే బ్రో, ఇప్పుడు ఎవరు ఏమనుకోరు బ్రో.
భయ్యా
కొన్ని నీ వీడియోలు చూసినాక నాకు కొంచెం ఒక వీడియో చూసినప్పుడు ఒక కమెంటు నాకు ఎందుకో అది అడగాలనిపిస్తుంది, అడుగుతా.
అడుగు బాయ్.
నిన్ను చూసినాక సేమ్ జోకర్ లాగా ఉన్నావు బ్రో, కొంచెం నీట్గా తయారుగా అంటున్నావు, జోకర్ లాగా ఉన్నావు అంటున్నావు.
కొంచెం నీట్గా.
దానికి ఏం చెప్తావు నువ్వు చెప్పు, వాళ్ళక్కడ చెప్పు.
అరే బేటా సరే జోకర్ కావాలన్నా అనుకోండి, కానీ తెలిసిన వాళ్ళకి తెలుసు. సరేరా బే, చెప్పీలో డేట్లో మీరు అందరు నన్ను జోకర్ అనుకుంటుండు, లేపటి డేట్లో నేను కనిపించా అప్పుడు అనుకుంటారు, మీరే బాధపడతారు రా బే. తుల్లియా నత్తుంది రా బే, ఏం చేయాలి, దేవుడిచ్చిన వరం ఆమెనే మా అమ్మ.
దేవుడి మళ్ళీ అంతే. సరే బ్రో, నీకు పోయాలు వచ్చా? పోయంలో వచ్చా ఏదన్నా నీకు తెలుగులో ఏదైనా పోయం వస్తే ఒక పోయం చెప్పు, నీ స్టైల్లో చెప్పు.
ఏం పోయాం? నా శైలి అంటే ఇక పోయాం అంటే ఏం లావు బాయ్ పోయాం
ఏదో అది పోయం ఉంటుంది కదా,
అంటే. పోయాం అంటే నువ్వు దేని గురించి ఆడుతున్నావు? పోయాం అంటే ఎట్లా అంటున్నావు?
మన తెలుగులో చదువుకున్న పోయాలు ఉంటాయి కదా, అందులో చిట్టి చిలకమ్మ పోయమును,
ఏ మనం తెలుగు చదవలేం బాయ్, చిన్నప్పటి నుంచి అట్లా స్కూల్కే పోకపోతుండే, స్కూలే బంగ కొడుతుండే మొడ్డ పోయామంట. ఇంకా స్కూల్ బంగ కొడుతుండే, అన్నీ చేస్తుండే, అందుకే ఇట్లా తయారైనా అంటే అయ్యో సాఫ్ట్వేర్ చేసినా నేను.
అందుకే ఇట్లా తయారైనా. మళ్ళీ
ఈయన చూడు ఎట్లా తయారైండో ఇంకా.
సాఫ్ట్వేర్ నెలకి ఎంత జీతం ఇస్తారు బ్రో?
బాయ్
నెలకి ఎంత జీతం ఇస్తారు నీకు?
అర్థం కాలే.
నెలకి ఎంత జీతం ఇస్తారు నీకు?
అంటే
శాలరీ ఎంత వస్తుంది నీకు?
నాకా నాకా నాకు చార్జీ గురించి అవసరం లేదు బాయ్, నాకు పేమెంటే అవసరం లేదు బాయ్. నేను ఉపాలకి అడుగుతలే కదా జాబ్ పెట్టి అనరా అని. మన చార్జీ అవసరం లేదు అంటున్నా నేను.
సరే బ్రో, చిట్టి చిలకమ్మ పోయం నీకు గుర్తుందా? వచ్చా? ఆ పోయం చెప్పు.
అంటే పోయా మేము లావు బాయ్. సరే లావు ఏదో ఇంగ్లీష్ అంటే అవి వస్తాయి, చిన్న ఉన్నప్పుడు వస్తాయి.
ఇంగ్లీష్లోనే, ఇంగ్లీష్లో చెప్పు, ఇంగ్లీష్లో చెప్పు.
అంటే చెప్పాలి ఇంగ్లీష్ అదేదో అదేదో అని. సరే చెప్తా ఆ పోయం.
చెప్పు. చిట్టి చిలకమ్మ ఇంగ్లీష్లో, తెలుగులో, మలయాళంలో, కన్నడలో, ఉర్దూలో, ఏళ్ళైనా చెప్పు.
సరే. Twinkle twinkle little star, I wonder what you are, up above the like a star, like a diamond in the sky. Up అంతే.
అంతే.
ఏ బేకార్ కానీ సరే అంతే.
సరే బ్రో, స్కూల్లో ఇప్పుడు నువ్వు స్కూల్ వెళ్ళినావా? స్కూల్ స్టడీ చేసినావా నువ్వు?
చేసిన బాయ్, చేసిన బాయ్, 10th వరకు చదివినా బాయ్.
ఎంతవరకు చదువుకున్నావు నువ్వు? సరే, స్కూల్లో కూడా ఇలానే తయారైపోయినావా?
ఇట్లానే ఉండే బాయ్, ఇట్లానే ఉండే.
ఇట్లా మనం
కావాలంటే మా టీచర్స్ ఎవరైనా ఉంటే, మా స్కూల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కామెంట్లో దెంగుండి. నేను చిన్న ఉన్నప్పుడు ఎట్లుంటుండే దెంగుండి ఒకసారి కామెంట్లో.
మీ స్కూల్లో కూడా ఇలానే మోడల్గా తయారైపోయినావా?
అడుగు బాయ్ ఒక్కొక్కడికి. నేను ఫోర్త్ క్లాస్ ఉన్నప్పటి నుంచి చేయించుకుంటుండే కలర్లు.
సరే సరే గాయస్, స్కూల్లో వాడు ప్రిన్సిపాల్ గాడు గింత కమ్మ ఉంటే కూడా యాక్సెప్ట్ చేయడు. నువ్వు ఇట్లా తయారైపోయినావు అంటే ఎవరిని ఎర్రిపప్ప చేస్తున్నావు? నన్ను ఎర్రిపప్ప చేస్తున్నావు, నువ్వే ఎర్రిపప్ప అవుతున్నావు.
ప్రిన్సిపల్ మేడంనే కొట్టే ఇచ్చినాం మేము స్కూల్లో.
ప్రిన్సిపాల్ ఏమైనా కొట్టినావా?
అర్థమైందా? మమ్మల్ని కొడితే అక్కడ ఉంటుంది. కావాలంటే కామెంట్లో దెంగుతాడు ఒక్కొక్కడు. చూడు నువ్వు, నాకు గుర్తుపట్టిన దోస్తులు, స్కూల్ ఫ్రెండ్, కాలేజ్ ఫ్రెండ్ తెలుసా?
ప్రిన్సిపల్ మేడం
కామెంట్లా పెట్టండి. నేను ఎట్లా అంటాను, నేను చిన్న అప్పటి నుంచి ఇట్లానే ఉన్నానా, ఇప్పుడిప్పుడు తాగేనా ఏందో జర చెప్పండి.
లే, స్కూల్లో మేడంనే కొట్టిండంట, అంత ట్రాక్ రికార్డ్ ఉంది అన్నకి. సరే
ఉంటాం మళ్ళా, మా దోడికొస్తే అమ్మని దెంగేస్తాం మళ్ళా.
మేడం నిన్ను ఏమనలే? టీసీ గీసీ ఏమి ఇవ్వలేదా?
నువ్వు మేడం ఉండని ఎవరైనా ఉండని, నా ముడ్డ పైసలు కట్టి ఇంట్లో చదివిస్తే చదివించకుండా కొట్టి కొట్టి చదివిస్తావు. వాళ్ళు పడతాడు.
నువ్వు స్కూల్లో అసలు దెబ్బలు కూడా తినవా?
ఎవరితో వాడా? పీటీ సార్ అంతోటే వాడా నేను, పీటీ సార్ అంతోటే వాడా.
పడవా? నీకు లీడర్
స్కూల్లో ఇంకా లీడర్ అట్లుంటుంది. Fourth leader. Fourth లీడర్ అంటే గేమ్స్ తెలుసా, క్రికెట్, వాలీబాల్.
పోతులే. సరే బ్రో, స్కూల్లో నీకు ఏదైనా పిల్ల ట్రై చేస్తుంటానా? నీకు స్కూల్లో ఏదైనా అమ్మాయి నీకు ట్రై చేస్తుంటేనా? ఎవరన్నా అమ్మాయి ట్రై చేసిందా స్కూల్లో నీకు?
ట్రై చేసింది కానీ మనం ఛాన్స్ ఇయ్యం తెలుసుగా మనకి.
ఎందుకు?
లౌడీరిజం, మనం లౌడీరిజం చేసినాం అనుకో, అమ్మాయి కూడా బ్యాగ్ తీసుకొని దెంగేస్తుంది. ఆమె ముంగటే 10 మందిని కొడతాం పక్కన కాసోళ్ళని.
10 మందిని కొడతావా నువ్వు? అవా. సరే బ్రో, నువ్వు రోజు ఏం తింటావు బ్రో 10 మందిని కొట్టడానికి?
ఏంది
10 మందిని కొట్టడానికి నువ్వు రోజు ఏం తింటావు?
10 మంది నాకు కొట్టడానికి
10 మందిని నువ్వు కొట్టడానికి రోజు ఏం తింటావు? నీ ఫుడ్
రోజు ఏం తింటానా? నేనేం తిన్నా బాయ్, నేనేం తింటా, ఏం తిన్నా?
ఏం
కొట్టడానికే తినుడు కావాలా?
చెయ్యి చాలు.
చేయాలి.
వాని లేక వీని లేక చాకులు పెడతాడు. మా దోస్తులు పోయి చాకులు పెడతాడు, మేము పోయి పెట్టుకుంటాం. కానీ మేము చాకులు పెట్టుకోం, మేము ఏందో చూపిస్తాం. మా చేతులతో కాకపోతే అక్కడక్కడ ఏముంటే దాన్ని తీసుకొని కొట్టేస్తాం. అంత గుద్దాలంబి ఉంది.
అవునా?
ఆ.
సరే, నువ్వు తినకపోతే నీకు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? వాడిని ఎట్లా కొడతావు నువ్వు?
అరే ఈయనకు సరే, నువ్వు ఇప్పుడు నన్ను కొట్టు, నేను నిన్ను ఎట్లా కొడతానో చూడు.
నువ్వేమన్నా నాకు అంత ఎనర్జీ లేదు.
నేను అదే చెప్తాను, నేను ఆప్షన్ ఇస్తాను, నేను నీకే ఇస్తున్నా.
నేను ఒకరోజు సరే, దీని గురించి ఎందుకు ఇప్పుడు నీ ఫేవరెట్
అదే కొట్టడానికి ఎట్లా వస్తుందో చూపిస్తా. మళ్ళా కోపం వస్తుంది బాయ్, ఫస్ట్ ఒకడు కొడితేనే కోపం వస్తుంది. ఆ కోపంతోనే కొడతాం మనం.
ఇప్పుడు
కోపం బట్టి ఏదైనా.
నీ ఫేవరెట్ ఫుడ్ నువ్వు ఎక్కువ ఏది ఇష్టపడి తింటావు?
నేను ఎక్కువ ఏది ఇష్టపడి తింటా అంటే మా అమ్మ వండింది తింటా.
ఇష్టపడి తింటావు చెప్పు.
నాకు ఇష్టమైనది చికెన్, పప్పు అన్నం, పాపడాలు. మా అమ్మ వండింది ఇష్టం.
పాపడాలు.
బయట వండింది బయట ఎక్కువ తింటాం చికెన్ మండి, చికెన్ బిర్యానీ.
అవును, చికెన్ మండి. మండిది ఎందుకు తింటావు బ్రో నువ్వు? మండిది ఎందుకు తింటావు? నీది నువ్వు తినొచ్చు కదా.
మండీలు ఎందుకు తింటామంటే మండి వెళ్తే సగం కోడి మొత్తం బిర్యానీ చూడనీకే బాగుంటుంది. మండి అంటారా బాబు, తిన్నోనికే తెలుస్తుంది.
కాదు, నేనేమంటున్నా అంటే, నేనేమంటున్నా, మండిది ఎందుకు తింటావు? నీది నువ్వు తినా అంటున్నా.
అరే నేను ఒకటి పంది అనలేనే, మండి అన్న, మండి బిర్యానీ అన్న.
అదే ఇప్పుడు మండి మండి ఉంది కదా, మండి ఎందుకు తింటావు?
మండి అంటే ఏంది?
మండిది
పందిని వాళ్ళు తింటారు బాయ్.
కాదు బ్రో, మండి ఉందా? మండి బిర్యానీ.
మండి మండి
ఆ మండిది ఎందుకు తింటావు? నీ బిర్యానీ నువ్వు కొనుక్కుని తినొచ్చుగా.
నేను ఒకడు అది ఆ బిర్యానీ పేరే మండి. ఆ బిర్యానీ పేరే మండి.
ఓ ఆ బిర్యానీ పేరే మండియా?
మండి బిర్యానీ అది.
ఓ నేను తినలేను బ్రో, నీలాగా నేను మోడల్ మోడల్ తిరగలేను బ్రో.
సరే సరే, నేను తినిపిస్తా బాయ్. దా.
తినిపి బ్రో, నాకు మస్తు ఆకలేస్తుంది, తినిపి.
ఓకే,
సరే, ఫైనల్గా ఒక్క డైలాగ్ చెప్పు.
ఫైనల్ ఒక డైలాగ్.
ఒక డైలాగ్ చెప్పి నీకు వచ్చిన ఫన్నీ పబ్లిక్ కామెంట్స్ అడుగుతా, రెస్పాన్స్ అవుతావు?
అదే మనకు వచ్చిన
ఫన్నీ పబ్లిక్ కామెంట్స్ అడుగుతా, రెస్పాన్స్ అవుతావు? సార్, ఒక డైలాగ్ చెప్పి స్టార్ట్ చేయి.
సరే. అరే బేటా నువ్వు అంటున్నావు నన్ను మెంటల్ అంటున్నావు. అరే బేటా నువ్వు అంటున్నావు నన్ను మెంటల్ అంటున్నావు. అవునరా బే, నాతో కుక్క ఆడితే నువ్వేం మెంటల్ అవుతావు. దా తుల్లియా.
ఏంది బ్రో, కెమెరా నువ్వే వాళ్ళు దిగేటట్టు నువ్వు.